ఈవి మధుసూదన్ రావు. నేను 1995 బ్యాచ్ సబ్ ఇన్స్పెక్టర్గా నియామకం జరిగింది. నేను ఇక్కడికి మన కర్నూలు సిసిఎస్ నుంచి బదిలీ మీద వచ్చి ఈరోజు ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఎమ్మిగనూరు రూరల్ సర్కిల్ పరిధిలో రెండు పోలీస్ స్టేషన్లు, ఎమ్మిగనూరు రూరల్ పిఎస్ మరియు నందవరము. ఈరోజు కానీ నేను మా ఎస్ఐస్ ఇద్దరితో కూడా సమీక్షా సమావేశం ఏర్పాటు చేసుకొని ఈ రెండు మండలాల్లో లేదా రెండు పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ ఏంటి, ఎలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి, వాటిని ఏ విధంగా కంట్రోల్ చేయాలనే ఉద్దేశంతో మేము ప్లాన్ చేసుకుంటాము. తర్వాత ప్రజలు ఎవరైనా సరే ఎటువంటి ఇష్యూస్ ఉన్నా కూడా వెంటనే మా దృష్టికి తీసుకొని వస్తే ఇమ్మీడియట్గా స్పందించి ఎలాంటి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్లో రైజ్ కాకుండా చూడడానికి మేము రాత్రి మొదలు కృషి చేస్తామని చెప్పి మీ ద్వారా ప్రజలకు నేను తెలియజేసుకుంటున్నాను.